కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్లో నిర్వహించిన మోక్షిత డాన్స్ అకాడమీ మరియు సేవా సమితి ఆధ్వర్యంలో mega dance show cultural activity కార్యక్రమానికి ప్రజా యుద్ధ నౌక గద్దర్ మెమోరియల్ అవార్డ్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలంగాణ సాంస్కృతిక చైర్మన్ గద్దర్ వెన్నెల విచ్చేయడం జరిగింది. గద్దర్ వెన్నెల నృత్య కళాకారుడు డోంగ్రి సంతోష్ను అభినందించడం జరిగింది. మారుమూల ప్రాంతాలలో గద్దర్ పేరు మీద ఇంత మంచి ప్రోగ్రాం చేసి మలిదశ ఉద్యమాల్లో పాల్గొన్న ధూమ్ధామ్ కళాకారులకు మెమోరియల్ అవార్డులు ఇచ్చి శాలువాతో సత్కరించడం జరిగింది.
రీసౌండ్ అవుతుంది. Thank you so much. ముందుగా వేదిక ముందు ఉన్న కాగజ్ నగర్ అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, చిన్నారి బిడ్డలకందరకు జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
పిడికలు కనిపిస్తలేవు, చేయిలు పని కనిపిస్తలే, పై కనిపిస్తలేవు. తెలంగాణ వచ్చేసింది, అయిపోయింది, మాకు ఇది కావాలి అది కావాలనే కాదు, యుద్ధం మొదలైంది. జై తెలంగాణ, జై తెలంగాణ, అట్లాగే ఈ వేదికకు నన్ను ఆహ్వానించిన మోక్షిత డాన్స్ అకాడమీ సంతోష్ అన్నకు వందనాలు, టీంకంతా వందనాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అట్లాగే ఈ టీంకి సపోర్ట్ చేస్తున్నారు పెద్దలకు అందరికీ వందనాలు. అట్లాగే వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే అన్నగారు హరీష్ అన్నగారికి వందనాలు. సుహాసిని అక్క మహారాష్ట్ర నుంచి చాలా దూరం వచ్చారు, ఇక్కడికి వచ్చారు మన కోసం. I Hartley welcome Suhasini అక్క. అట్లాగే విద్యాసాగర్ అన్న, మంచి మనుషులు ఎక్కడో లేరు, మన మధ్యలోనే ఉన్నారు. ఏదన్నా మంచి ఆశయంతో ముందుకొస్తే.